నిజామాబాద్కి మూడోసారి పిసిసి అధ్యక్ష పదవి దక్కింది. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నామినీ. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిసిసి అధ్యక్ష పదవి నిజామాబాద్కి మూడోసారి లభించింది. ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ని నియమించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్గా మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చింది. మహేష్ కుమార్ పనితీరు పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక పాత్ర పోషించారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రదేశ్ కమిటీ అధ్యక్ష పదవికి మహేష్ కుమార్ పేరును రాహుల్ గాంధీ, సోనియా గాంధీ సిఫార్సు చేశారు.
అన్న, ఒక్క నిమిషం, అన్న, అన్న.